ప్రకారంగా విశ్వం ఎంత గొప్పగా అద్వితీయంగా ఎప్పుడు పనిచేస్తుందో అంత అద్వితీయంగా మన అంతర్ మనస్సు, మన అంతర్శక్తి, మన చేతను కూడా పని చేయించుకునే విధంగా మనం మార్పులు తెచ్చుకోవచ్చు. ఇందా చెప్పాను, ఇందులో అర్థం చేసుకోవడానికి చాలా ఏకాగ్రత అవసరము, చాలా భావం, చాలా నిగూఢమైన వాస్తవిక సత్యమైన అర్థాలు ఉన్నాయి. ఈ ఒక్క రెండు లైన్లో అంత గొప్ప విషయం ఉందన్నమాట. విశ్వాన్ని ఏ నియమాలు పాలిస్తున్నాయో అవే నియమాలు మీ స్వకీయ చైతన్యాన్ని నడిపిస్తున్నాయి అని గమనించే అవకాశాన్ని భగవంతుడు ఇచ్చాడు. అవి నడిపిస్తున్నాయి, అది కరెక్టే అని చెప్ భగవంతుడు నడిపిస్తున్నాయని భగవంతుడు చెప్తున్నాడు. దాంతోపాటుగా దాన్ని తెలుసుకునే అవకాశం కూడా భగవంతుడు మనకి ఇచ్చాడు. ఆ తెలుసుకునే అవకాశాన్ని ఉపయోగించుకొని యోగానందులు గారు తెలుసుకున్నారు. తెలుసుకొని మీరు కూడా తెలుసుకోవచ్చని మనం చెప్తున్నారన్నమాట.